ఉక్కు కర్మాగారం ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా యాజమాన్యం అమలు చేస్తున్న ఆంక్షలు నిలిపివేయాలి అని, స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలి అని, గనులు కేటాయించాలి అని డిల్లీలో కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్ఏ కుమారస్వామిని కలిసి విన్నవించినట్లు ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ చైర్మన్ డి ఆదినారాయణ, నేతలు మంత్రి రాజశేఖర్, అయోధ్యరామ్, వరసాల శ్రీనివాసులు తెలిపారు. కూర్మన్నపాలెం ఉక్కు దీక్ష శిబిరం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఉక్కు మంత్రి దృష్టికి తీసుకువెళ్లిన అంశాలను వెల్లడించారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేసి కేంద్రంలోని ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో సెయిల్లో విలీనం చేయాలనేటువంటి ఆ ప్రతిపాదనకి తీసుకువెళ్ళకపోతే మరిన్ని నష్టాలు కూడా పెరిగిపోయే అవకాశం ఉందన్నమాట. అందుకని ఈ చర్య అనేది తాత్కాలికంగా సబ్సిడీలతో లేకపోతే మనకు వచ్చిన ప్యాకేజీలతో పరిష్కారం కాదు. ఈ ప్యాకేజీలు తాత్కాలికంగా రేపు జనవరి 15 లోపల ప్లాంట్ ఎంప్లాయీస్కి ఉన్నటువంటి ఏవైతే వేతనాలు ఉన్నాయో ఆ వేతనాలని బాకీలు ఉన్నాయో అవన్నీ కూడా 15 లోపల తీరుస్తా ఉన్నారు. ఆ మాట మీద నిలబడాలి.
పూర్తి స్థాయిలో దీన్ని నడిపించాలంటే ఉత్పత్తి పూర్తి స్థాయిలో తీయవలసిన అవసరం ఉంది. ఇప్పటికే 4 నెలల నుంచి 6 నెలల నుంచి కాంట్రాక్ట్ కార్మికులు వేతనాలు లేవు. పర్మనెంట్ ఉద్యోగులకు 3 నెలల నుంచి వేతనాలు సరిగా ఇవ్వలేని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో నిన్న కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారిని కలిసి, అలాగే జాయింట్ సెక్రటరీ సంజయ్ రాయ్ గారిని కలిసి ఇక్కడ ఉన్నటువంటి విషయాలన్నింటి కూడా వారిని తెలియజేయడం జరిగింది. ప్రధానంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించాలని.
కార్మిక వర్గం అంతా కూడా ఇంత కష్టపడి పనిచేసి మంచి వాతావరణం ఉన్నటువంటి కర్మాగారాన్ని అన్ని విధాలు ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మాపై ఉన్నది. అక్కడ కష్టాలు నష్టాలు అన్నీ మేము చూసాము. తప్పనిసరిగా ఈ కర్మాగారానికి కావాల్సినటువంటి సహకారాన్ని ఆర్థిక పరంగా మేము అన్ని విధాలు సహకరిస్తాం. ఇప్పుడు మా మిత్రులు చెప్పినట్టు 18,000 కోట్ల రూపాయలు మేము ప్రతిపాదించాం ఉక్కు మంత్రి శాఖ నుంచి. ఆర్థిక మంత్రిత్వ శాఖ సుమారు 9,000 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర వరకు క్లియర్ చేయొచ్చు. త్వరలోనే కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి ముందుకెళ్తామనే విషయాన్ని చెప్పడం జరిగింది.